నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, లలితా అమ్మవారి ఉపాసకులు శ్రీ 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 Nanaji Patnaik గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
శ్రీమాత్రే నమః.
అయితే మనకి అమ్మవారి నవరాత్రులు 9 రోజులు చేయలేని వాళ్ళు, ఈసారి అయితే 11 రోజులు ఉన్నట్టుంది నవరాత్రులు.
Yeah yeah
ఈ 11 రోజులు చేయలేని వాళ్ళు ఆఖరి 3 రోజులైనా చేయొచ్చు, అదే విధమైన ఫలితం ఉంటుంది అంటారు.
yeah
మరి ఆ 3 రోజులు ఏ రకమైన విధానాన్ని ఆచరించాల్సి ఉంటుందో వివరించండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఎందుకు చేయలేకపోతున్నాం అని ప్రశ్నించుకోవాలి. బద్ధకంతో చేయలేకపోతే ఆ ఫలితం కూడా రాదు 3 రోజులు చేసినా కూడా.
ఓ.
ఒకటి మీకు అనారోగ్య సమస్య ఉంది, లేకపోతే మనకి ఒక్కోసారి అశౌచం వస్తుంది, ఎవరో చనిపోవడమో ఎవరో పుట్టడమో, జాతా శౌచము మృతా శౌచం అంటారు.
ఓకే.
ఇలాంటి సందర్భాల్లో తప్పదు. ఏదో ఊరు వెళ్ళాము అనుకోకుండా, ఏదో వేరే కంట్రీస్కి అక్కడ వెళ్ళాము, అక్కడ వేరే దగ్గరికి వెళ్ళాము, అక్కడ ఉండే హోటల్స్లో ఉంటాడు, లేకపోతే ఇంకోటి ఏదో కారణాలు ఉంటాయి, అక్కడ ఆ హోటల్లో చేసుకోలేడు, మనసుతో చేసుకుంటాం అలాంటప్పుడు.
ఓకే.
లేదు ఇవన్నీ కాదు, మంచం మీద పడున్నాడు హెల్త్ ఇష్యూతో, అప్పుడు కుదరలేదు, that is different case.
Okay. Okay.
కానీ అన్నీ ఉండి కూడా ఆఖరి 3 రోజులు చేస్తే బాగుందని ఓకే అన్నారు కదా, మనం ఎందుకు 11 రోజులు చేసి కష్టపడిపోవడం అని అంటే మనకి మనమే ఆత్మవంచన చేసుకున్నట్టు. అంటే సొంత పిల్లడికి రోజు పెట్టడం ఎందుకు, వారానికి ఒకసారి పెడితే సరిపోదా అని ఆలోచించినట్టే ఫుడ్. మన సొంత పిల్లల విషయంలో అలా ఆలోచిస్తాం, ఆలోచించాం. అమ్మో రోజు తినాలి, ఇంకా బలమైన ఫుడ్ తినాలి, ఇంకా మంచిది తినాలి, ఇంకెక్కువ తినరా అని ఇంకో ముద్ద ఎక్కువ వేసి తినిపిస్తాం.
అవును.
అలాగే మన పిల్లడు అన్నప్పుడు, మన పాపో బాబో అనుకున్నప్పుడు, అలా ఫీల్ అయినప్పుడు మనల్ని చూసుకునే తండ్రి ఆ పరమాత్మ, అమ్మవారి శక్తి. ఇప్పుడు మనం మాట్లాడగలుగుతున్నాం అంటే ఒక మాట మాట్లాడడానికి ఒక శక్తి వెనకాతలు ఉంది. ఒక చూపు చూస్తున్నామంటే శక్తి ఉంది, ఒక స్మెల్ తీసుకుంటున్నాం, మనం బ్రతికున్నామంటే ఒక ఎనర్జీ ఉంది.
అవును.
ఆ ఎనర్జీ is పరమాత్మ. అతని ఆధారం చేసుకొని ఆయన ద్వారా మనం బ్రతుకుతున్నందుకు, ఇవన్నీ చేస్తున్నందుకు మరి ఆయన్ని పూజించడానికి మనకి ఇన్ని ఎగ్జామ్షన్స్ అక్కర్లేదంట నేను. సరే ఓకే, ఇక్కడ కుదరలేదు, అప్పుడు ఏం చేస్తారంటే ఈ నవరాత్రుల ప్రక్రియని 3 భాగాలుగా చేస్తారు రోజుని.
ఓకే.
అంటే ఇప్పుడు మొట్టమొదటి రోజు మనకేమిటి, బాల పొద్దున్నే చేసేస్తారు, దాని తర్వాత మధ్యాహ్నం గాయత్రి, సాయంత్రం అన్నపూర్ణ, మళ్ళీ నెక్స్ట్ డే ఆ 9 అవతారాలని 3 విభాగాలుగా చేసేటువంటి ప్రక్రియ ఒకటి ఉంది.
ఓ.
ఆ రకంగా వాళ్ళు పూజ చేసేసుకుంటారు. అంటే కుదరలేదు కాబట్టి, అమ్మ తల్లి కుదరలేదు కాబట్టి ఇట్లా, లేదా ఇంకోటి చేస్తారు.
అవును.
ఎలా అంటే ఆ 3 రోజులు కూడా పొద్దున్న సాయంత్రం చేసుకునే ప్రక్రియ ఉంటుంది ఆ 9 అవతారాలని. లేదు అంటే ఆ 3 రోజులు ఆఖరి 3 రోజులు ఏవైతే అవతారాలు ఉన్నాయో వాళ్ళని మాత్రమే క్షమాపణ చెప్పుకొని, అది కూడా ఇక్కడ ఏదో మనకి ఛాన్స్ దొరికింది కదా, 3 రోజులు సరిపోతుంది కదా, ఒకటే అడుగుతాను.
ఆహాహా.
ఇప్పుడు నెల రోజులు మనం జాబ్ చేస్తుంటాం ఎక్కడైనా, ఏమండి ఆఖరి 3 రోజులే చెయ్యొచ్చట, ఆ 3 రోజులే శాలరీ ఇస్తారట అంటే ఎవరైనా ఒప్పుకుంటారా? అరే చేస్తే నాకు ఇస్తే నువ్వు ఫుల్ జాబ్ ఇవ్వు, లేకపోతే వద్దు.
అవును.
నువ్వు 3 రోజులు చేయమంటావేంటి వారానికి, లేకపోతే చేసి అంతే శాలరీ ఇస్తా అంటే, ఫుల్ శాలరీ ఇస్తా అంటే చెప్పు, 3 రోజులైనా పర్లేదు అంటాం.
అవసరం లేదు. చేస్తాం. ఆ! <laughs>
కానీ 3 రోజులు శాలరీ ఇస్తానంటే 4 రోజులు మీరు ఆఫ్ అండి, దానికి శాలరీ ఇవ్వమంటే ఒప్పుకోము.
ఒప్పుకోము.
మరి మనకి మనం పనిచేసిన దానికే మనం ఒప్పుకోనప్పుడు అమ్మవారి శక్తి మనకి ఎప్పుడు ఆ పరమాత్మ వల్లే ఇదంతా నడుస్తుంది. ఈ విశ్వంలో ఉన్న ప్రతి జగత్తు మొత్తం తిరుగుతుంది ఆయన వల్లే, ఆవిడ వల్లే, ఆయన వల్లే.
అవును.
శివశక్తి అదే విష్ణువు అనుకోండి, బ్రహ్మ అనుకోండి, ఏదైనా అనుకోండి.
ఓకే.
మరి అలాంటప్పుడు నీకు ఆ సత్యం తెలియక అనవసరమైన ఎగ్జామ్షన్స్ పెట్టుకొని ఏదో జస్ట్ ఒక కుంకుమ వేస్తే సరిపోతుంది, ఒక ఆకేస్తే సరిపోతుంది, ఒక పువ్వు వేస్తే సరిపోతుంది అని అంటే నీకు లేనప్పుడు వేరు.
అవును.
నీ దగ్గర ఫైనాన్షియల్గా ఏమీ లేదు, ఒక పువ్వు తీసుకున్నా అంటే అదే కదండి మనకి పరమాత్మ చెప్పాడు కదా, మీరు పత్రమైనను పుష్పమైనను ఫలమైనను ఉదకమైనను ఫలాపేక్ష రహితంగా అంటే అక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అదే వేయమని కాదు, నువ్వు చిన్నది వేసినా నువ్వు గనక ఫలాపేక్ష లేకుండా చేస్తే నేను స్వీకరిస్తున్నాను ప్రీతిగా.
ఓకే.
నువ్వు ఇంత బంగారం ముద్ద పెట్టినా నువ్వు గనక ఫలంతో ఆశిస్తే నేను తీసుకోనని చెప్తున్నాడు ఆయన చాలా స్పష్టంగా. అంటే నువ్వు బంగారు పుష్పాలతో చేయి పూజ, కానీ నీ కోరిక ఎంతసేపు నేను చేస్తున్నాను నాకు ఇది కావాలి అంటే నేను ఇవ్వను.
ఓకే.
ఎందుకంటే ఫలం నేనే నీ యొక్క కర్మని బట్టి ఏమి ఇవ్వాలో ఆల్రెడీ ఫిక్స్ అయిపోయింది అక్కడ.
అవును.
నువ్వు ఫలం కోసం ఇది చేస్తున్నావు అది చేస్తున్నా మరి చాలామంది అంటారు ఏంటంటే, ఏమంటే మరి మనం సంకల్పం చెప్పుకుంటాం కదా, నువ్వు చెప్పుకుంటున్నావు కానీ నువ్వు దానికి అర్హుడువా కాదా అని ఎలాగైతే ఒక తల్లి పిల్లడికి ఆ నిప్పివ్వాలా చేతికి కత్తివ్వాలా వద్దని ఎలా డిసైడ్ చేస్తుందో, నువ్వు అర్హుడువో కాదో అని ఒక టీచరు మనం రాసిన ఎగ్జామ్స్కి ఎన్ని మార్కులు వేయాలో ఎలా తెలుస్తుందో, అలాగే ఒక జడ్జిమెంట్ ఉంటుంది మనకి కోర్టులో, అది సాక్ష్యాధారాలను బట్టి ఎలా జడ్జిమెంట్ వస్తుందో మన యొక్క కర్మలకి ఒక ఫలితం అనేటువంటిది ఉంది.
ఓకే.
కాకపోతే నీ ప్రయత్నం నువ్వు చెయ్యి. ప్రయత్నం పురుషుల ఉద్యోగం పురుష లక్షణం అంటారు.
పురుష లక్షణం.
ఉద్యోగం అంటే అర్థం ఏమిటంటే ప్రయత్నం అని అర్థం.
ఆహా!
ఉద్యోగం అంటే ఉద్యోగం చేయడం అని కాదు అక్కడ అర్థం.
ఆ!
ఉద్యోగం అంటే సంస్కృతంలో 2 అర్థాలు ఉన్నాయి.
ఆ!
ఒకటి వ్యవసాయం అని, రెండవది ప్రయత్నం అని. ఉద్యోగం పురుష లక్షణం ఎందుకంటారంటే ప్రయత్నం చేయడం పురుష లక్షణం అని.
ఓకే. ఓకే.
అందుకే అందరూ ఏమనుకుంటారు జాబ్ చేయడం పురుష లక్షణం కాదు కాదు కాదు.
జాబ్ చేయడం అని. అవును. ఆ!
అందుకే మగవాళ్ళు చేయాలి లేడీస్ చేయకూడదు అనుకుంటారు.
ఆ!
కాదు.
<laughs> చూడండి.
అలా ఏంటంటే మనం ప్రయత్నం మనం చేయాలి.
ఆ!
ఆ ప్రయత్నం చేస్తూ ముందుకు వెళ్తూ ఉండాలి. ఆ భగవంతుడు కనుక ఒకానొక సమయానికి ఆ భక్తికి మెచ్చి మన జన్మ కైవల్యం పొందేలాగా చూసుకుంటాడు ఆయన.
ఓకే.
కాకపోతే ఈ 3 రోజులే ఉందండి మనం ఇందాక అనుకునేటువంటి కండిషన్స్లో అతనికి ఎక్కడా కూడా కుదరలేదు.
అనుకున్న ఇబ్బందులు. ఆ!
అప్పుడు చక్కగా ఉదయం బాల, మధ్యాహ్నం గాయత్రి, సాయంత్రం పూట అన్నపూర్ణాదేవి, మళ్ళీ నెక్స్ట్ డే ఏవైతే అవతారాలు ఉంటాయో మహాలక్ష్మి ఉంటుందో అలా వరుసగా వచ్చేటువంటి దాని పరంగా చేసుకోవచ్చు.
ఓకే.
ఆఖరి 3 రోజులు భక్తి శ్రద్ధలతో బాధపడుతూ, ఇక్కడ అయ్యో 3 రోజులే చేసుకున్నానే. ఇప్పుడు చూడండి, ఒక తల్లి పొద్దున్నుంచి వెళ్ళిపోయాడు, పొద్దున్న వెళ్ళిపోయాడు, ఎక్కడికి వెళ్ళాడో తెలియదు.
ఆ!
సాయంత్రం రాగానే ఎంత ఆతృత పెడుతుందండి ఆ తల్లి. అరే నువ్వు పొద్దున్నుంచి ఏం తినలేదు నాన్న, తిను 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 అని గబ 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 ఎవరు చెప్పక్కర్లే. ఆవిడేదో ఆ అబ్బాయికి తినిపించినందుకు ఆవిడకేదో పేరు రావాలనో, పక్కింటి వాళ్ళతో చెప్పుకుందామనో, నేను ఇంత గొప్పగా చేశానని వీడియో పెట్టడము, లేకపోతే నేను ఇంత పెట్టగలిగాను మా అబ్బాయికి ఇంత ప్రేమగా ఏమనుకోదు.
అవును. అనుకోదు.
బాధతో, ప్రేమతో, ఒక ఆత్మీయతతో, అరే నా తండ్రి తినకపోతే ఎలా, మా అబ్బాయి తినకపోతే ఎలాగానే భావంతో పెట్టి సరిపోయిందా నాన్న, సరిపోయింది కదా, ఓకే కదా అనుకుని అప్పుడు సంతృప్తి చెందుతుంది, అమ్మయ్య అది పెట్టగలిగాను.
అవును.
అలాగే మనం పూజ చేసేటప్పుడు అంతే ఆర్ద్రతతో చేయాలి. ఆర్ద్రత అక్కడ మనసు మిస్ అయితే ఆ పూజలు వ్యర్థం, రూపాయి కూడా మీకు పనికిరావు. అవన్నీ ఏదో బాహ్యంగా అలా చేస్తున్నాం. అందుకే పూజ చేసే ముందు ఒక 5 నిమిషాలు మనం మెడిటేషన్ చేసుకోవాలి.
ముందర
ఎలా అంటే, స్వామి నేను నీకు పూజ చేస్తున్నా, అమ్మవారైతే అమ్మవారు, స్వామి అయితే స్వామికి, నా బుద్ధి ఎటు వెళ్ళిపోకుండా ఈ 20 నిమిషాలు, అరగంట, 10 నిమిషాలు మనం పూజ చేస్తున్నాం, ఎటు వెళ్ళకుండా పూర్తిగా అక్కడే నా యొక్క బుద్ధి నిలిచేలా చూడు స్వామి, నా మనసు అక్కడ నిలిచేలా చూడు స్వామి అని బలంగా అనుకొని అనుక్షణము ఆ యొక్క బుద్ధిని అక్కడే ఉండేలాగా, మనసు అక్కడే ఉండేలాగా మీరు అనుకుంటూ చేయాలి. లేకపోతే మీరు 11 రోజులు చేసినా వేస్ట్.
వేస్ట్.
మీరు అలా అనుకోని చేస్తే ఒకరోజు చేసినా బెస్ట్ అది. ఎందుకంటే అక్కడ మీకు మనసు కనెక్ట్ అవ్వకుండా పూజ ఫలించదు.
అవును. అవును.
మీరు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టి చేయండి, పనికిరాదు ఖచ్చితంగా. ఇప్పుడు పూజ దగ్గరనే కాదు, ఇప్పుడు ఒక పెళ్లి చేసుకుంటున్నారు అనుకోండి, ఇద్దరు భార్యాభర్త కూడా, అంటే ఎవరైతే వధువు వరుడు వధువు ఉంటారో వాళ్ళ మనసులు కనెక్ట్ అయ్యేలాగా ఆ పెళ్లి తంతులో ఉండాలి.
అవును. వధూవరులు.
ఆ పెళ్లి తంతు కూడా ఎందుకు మరి ముహూర్తాలు పెడుతున్నా, లేకపోతే ఈ పురోహితులు చేస్తున్నా ఎక్కడ ఫెయిల్ అవుతున్నా, వాళ్ళ మనసులు కనెక్ట్ అవ్వట్లే అసలు.
ఓకే.
ఆ తంతులో ఆ మంత్రాలు వింటూ అసలు నేను ఒక గొప్ప కార్యం ఒక ఇది చేస్తున్నాననే భావంతో చేయగలగాలి. ఇంకోటి వాళ్ళకి జన్మజాతకాల్లో వివాహ సమయం కాకపోయి ఉండొచ్చు ఆ టైంలో. ఇట్లా చాలా రకాలు ఉంటాయి రీజన్స్, ఒకటని కాదు అది.
అవును. అవును. అన్నీ చూసుకొని దాన్ని బట్టి మనం ముందుకెళ్లాల్సి ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ. ఎగ్జాక్ట్లీ.
మనకు ప్రత్యేకించి ఈ అమ్మవారి నవరాత్రుల్లో చాలామంది మొదటి రోజే ఒక నిమ్మకాయని పూజలో పెట్టుకొని నవరాత్రులు మొత్తం కంప్లీట్ అయ్యేదాకా పూజ చేసి దానికి ఆ తర్వాత దాన్ని వాళ్ళకి ఏ రకంగా అంటే ఉపయోగించుకోవాలని అనుకుంటారో, ఎవ్రీ ఇయర్ ఎలా చేసుకుంటారో అలా దానివల్ల ఏదో ఒక విధానాన్ని ఆచరిస్తూ ఉంటారు ఈ నిమ్మకాయకి సంబంధించి.
అవును. అవును. అవునండి. అవును. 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 అవును.
ఇదే విధంగా మనం అమ్మవారికి సంబంధించిన ఆలయాలకు వెళ్ళినప్పుడు కూడా చూస్తూ ఉంటాం, అమ్మవారి మెడలో ఉన్న నిమ్మకాయల్లోంచి ఒక నిమ్మకాయ తీసి ఇవ్వటము, అది మనం హ్యాండ్ బ్యాగుల్లో పెట్టుకోవటము, ఇలా చేస్తూ ఉంటాం.
అవును. అవును.
అసలు ఏంటండి ఈ నిమ్మకాయకి అమ్మవారికి సంబంధం ఏంటి? అదేవిధంగా ఈ నవరాత్రుల్లో ఈ 10, 11 రోజులు ఈ ఆచరించే విధానం కరెక్టేనా? అసలు ఎందుకు ఆచరించాలి? అవన్నీ మాట్లాడుకుందాం.
తప్పకుండా. తప్పకుండా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు అన్నట్టుగా ఆలయాల్లో అమ్మవారి మెడలో వేసినట్టు నిమ్మకాయ తీసుకొని జేబులో పెట్టుకుంటారు. ఎందుకంటే నెగటివ్ ఎనర్జీస్ రాకుండా ఉండడం కోసం ఒకటి.
ఓకే.
రెండవదేమో వీళ్ళు ఎక్కడికైతే వెళ్తారో పని మీద ఆ పని అమ్మవారి అనుగ్రహంతో సఫలీకృతం అవ్వాలి, లేదా అక్కడ ఏ ప్రమాదం రాకుండా వీళ్ళు కనీసం సేఫ్గా బయటపడడానికి అది నిమ్మకాయ జేబులో పెట్టుకుని వెళ్తారు. అయితే ఈ నవరాత్రులు లేదా ఈసారి మనకు 11 రోజులు వచ్చాయి, లేదు 11 రోజులు చేయని వారు ఆఖరి 3 రోజులు కూడా చేస్తారు.
అవును.
అప్పుడు ఏం చేస్తారంటే కొంతమంది నిమ్మకాయ పెట్టుకుంటారు. అమ్మవారి దగ్గర 11 రోజులు పూజించిన నిమ్మకాయని వీళ్ళకి ఏదైనా గాలి ధూళి నెగటివ్ ఏవైనా ఉంటే అవి పోవడానికి నిమ్మకాయ పెట్టుకుంటారు.
ఓకే.
ఇంకొంతమంది ఏం చేస్తారంటే ఈ 11 రోజులు కూడా అమ్మవారికి పసుపు కొమ్ముల్ని దండగా వేస్తారు విగ్రహం ఉంటే. లేదంటే లేదు ఒకసారి వేస్తే 11 రోజుల వరకు తీయరు.
ప్రతిరోజు. ఒకసారి. ఓకే.
తీయకుండా లేదా ఒక్క పసుపు కొమ్మైనా లేకపోతే ఒక మూడైనా పసుపు కొమ్ములు అమ్మవారి దగ్గర పెట్టి రోజు పూజించి వాటిని వీళ్ళ హ్యాండ్ బ్యాగ్లోనో లేకపోతే వీళ్ళ పర్స్లోనో లేకపోతే వీళ్ళు క్యారీ చేసే సూట్ కేసులో ఎప్పుడు పెట్టుకుంటారు.
ఆహా!
అదేమవుద్దంటే 11 రోజులు ఏవైతే మనం అయితే ఆ పూజాది విధానాల్లో ఇప్పుడు ఫస్ట్ బాల, దాని తర్వాత మనకి గాయత్రి, దాని తర్వాత అన్నపూర్ణ, ఇలా ఒక్కొక్క రోజు వస్తూ ఉంటుంది కదా.
అవును.
ఆ రోజు ఏం చేస్తారంటే కనీసం ఒక అరగంట గంట అయినా ఆ నామాన్ని ఓం బాలా త్రిపుర సుందరి నమః, ఓం బాలా త్రిపుర సుందరి నమః చేసుకోవడం. అదే దాన్ని తీసుకెళ్ళి వాళ్ళకి కనుక హోమం అలవాటు ఆ హోమం దగ్గర కూడా పెట్టి ఆ హోమం చేసుకున్న తర్వాత దాన్ని మళ్ళీ తీసుకెళ్ళి అక్కడ పెట్టడం. ఇవి కదపకుండా కొంతమంది ఉంచుతారు, కొంతమంది హోమం దగ్గర దాని దగ్గర మారుస్తూ ఉంటారు.
ఆహా!
బట్ కదపకుండా ఉంచితేనే చాలా మంచిది.
ఓకే. ఓకే.
ఈ రకంగా 11 రోజులు ఏవైతే ఏ దేవత ఆరాధన అయితే చేస్తారో ఆ ఆరాధనతో ఆ మంత్రంతో పసుపు కుంకుమ అంటే పసుపుతోని లేదా కుంకుమతోని గంధంతో కానీ ఆ
పెట్టిన ద్రవ్యానికి నిమ్మకాయకో, పసుపు కొమ్ముకో.
నిమ్మకాయకి కానీ లేకపోతే మనం ఇందాక అన్నట్టుగా పసుపు కొమ్ముకు కానీ చేసి ఆ పసుపు కొమ్ముని గురుబలంగా పనిచేస్తుంది వాళ్ళకి. పసుపుకి ఈక్వల్ టు, లేదా కొంతమంది గంధపు చెక్కను కూడా పెడతారు.
ఆహా!
గంధపు చిన్న చెక్క తీసుకుంటారు ఇంతది, దాన్ని అక్కడ పెట్టి రోజు చేస్తే గురుబలం వాళ్ళకి లేకపోయినా ఈ యొక్క ప్రక్రియ వల్ల గురుబలం పెరుగుతుంది. అదంతా సంవత్సరం మొత్తం వాళ్ళు పెట్టుకుంటారు. ఎక్కడైనా అశౌచమైనటువంటిది లెట్రిన్ బాత్రూమ్ పోయినప్పుడు తీసి పక్కన పెట్టేస్తారు. అలా క్యారీ చేసే వాళ్ళు ఉన్నారు. అదొక ప్రక్రియ, తాంత్రిక ప్రక్రియ అది.
ఓకే. ఓకే.
ఇక మూడోది ధన సంబంధించిన ఇబ్బంది ఉంటుంది కొంతమందికి.
అవునండి.
అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఈ 11 రోజులు అందులో కొంతమంది పంచమి రోజు, కొంతమంది చవితి రోజు కూడా పెట్టి చేస్తూ ఉంటారు. అయితే ఈ 11 రోజులు కూడా ఎవరికైనా ధన సంబంధించినటువంటి ఇబ్బంది ఉన్నట్లయితే వాళ్ళు కొన్ని రూపాయి కాయిన్లు కానీ ఇలా పెట్టుకొని దాని మీద పూజ చేసి ముఖ్యంగా మహాలక్ష్మి మంత్రాన్ని లేకపోతే ఈ 11 రోజులు నిత్యం చేసేటువంటి దేవతా ఆరాధనతో పాటు ఓ మహాలక్ష్మీదేవి నమః అని కానీ, లేకపోతే మనకి శ్రీ సూక్త పారాయణం కానీ, లేనట్లయితే మనం కనకధార స్తోత్రం అని ఉంటుంది.
ఓకే.
కనకధార స్తోత్రం చేయడం కానీ చేస్తూ అక్కడ పసుపు కుంకుమలతో పూజ చేసి వాటిని బీరువాలో కానీ పర్సులో కానీ పెట్టుకుంటారు. ఆ ధనాన్ని ఖర్చు పెట్టకుండా, అంటే దానికి ఒక ఆకర్షణ శక్తి వస్తుంది అనేటువంటి భావనతో అలా చేస్తారు.
ఓకే.
ఇంకొంతమంది ఏం చేస్తారంటే బాగా శత్రుబాధలు ఉన్నాయనుకోండి, ఈ 11 రోజులు మిరియాలతో కానీ అంటే అది కొంచెం తాంత్రిక విధానం, కౌలాచార వామాచార పద్ధతుల్లో చేస్తారు.
ఆహా!
మిరియాలతో హోమాలు చేస్తారు. అంటే శత్రుబాధలు ఎక్కువగా ఉన్నాయి.
హుహుహు.
అంటే వీళ్ళు ఇక్కడ ఏంటంటే శత్రువులు అంటే వీళ్ళు శత్రువుగా వాళ్ళని భావించడం కాదు, అవతల వాళ్ళు వీళ్ళు సౌమ్యంగా ధర్మబద్ధంగా ఉన్నా కూడా శత్రువులుగా భావించినప్పుడు వాళ్ళ నుంచి రక్షణ పొందడం కోసం. అంతేగాని వీళ్ళు ఎవరి మీద పడితే వీడు నాకు శత్రువు అనుకొని చేస్తే అమ్మవారు ఏమీ మనకి అంత అమాయకంగా ఏమి ఉండదు.
<chuckles> అంతే.
ఆవిడ సర్వజ్ఞ, సర్వజ్ఞ సాంద్రకరుణ సమానాధిక వర్జిత.
హ్మ్.
ఆవిడికి సమానమైన వాళ్ళు కానీ అధికులు కానీ తక్కువలు కానీ లేరు ఎవరు.
ఆ!
అంటే తక్కువలు ఉంటారు కానీ సమానమైన వాళ్ళు లేరు, అధికమైన వాళ్ళు లేరు అని చెప్తుంది శాస్త్రం.
ఓకే.
ఆ రకంగా ఏంటంటే ఆవిడకి సర్వజ్ఞ అంటారు. ఆవిడ అన్నీ తెలుసు ఆవిడకి. నువ్వేదో పిచ్చి పిచ్చి పనులు చేస్తానంటే కుదరదు అమ్మవారి దగ్గర, ఎవరి దగ్గరైనా నీ ఆటలు చెల్లుతాయి కానీ ఆవిడ దగ్గర చెల్లవు.
అవును. అంతే.
సో ఆ రకంగా ఏంటంటే ఈ ధన సంబంధించిన ఇబ్బంది ఉన్నప్పుడు ఆ రకంగా చేస్తారు.
హ్మ్.
ఇంకొంతమంది బాగా అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉన్నప్పుడు రోజు అనారోగ్య సమస్యలు వాళ్ళ యొక్క అంటే ఆ రోజు ఆ యొక్క అమ్మవారి నామాన్ని స్మరిస్తూ దానికి సంపుటీకరణ అంటారు.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు పలానా రోజు అన్నపూర్ణాదేవికి సంబంధించిన మంత్రం కన్నా ఓం అన్నపూర్ణాదేవి నమః అనుకుంటూ లలితా సహస్రనామాల్లో ఓం సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్య చింత్యరూప కలికల్మషనాశిని నమః అని చేస్తూ ఉంటారు.
ఓకే.
లేదా ఆయుర్వేదంలో కొన్ని మూలికలు ఉంటాయి, ఆ మూలికలను అక్కడ పెడతారు అమ్మవారి దగ్గర పెట్టి దాని తర్వాత ఆ మూలికలను వాడతారు 11 రోజుల తర్వాత.
ఆ! పూజలు. ఓకే.
అందులో ముఖ్యంగా అశ్విని నక్షత్రం వచ్చిన రోజు కూడా పెట్టి పూజ చేసే ఇవి ఉన్నాయి.
ఆహా!
ఆ రోజు అశ్విని నక్షత్రం అమ్మవారి పూజ చేసి ఆ మూలికలను వాడడం జరుగుతూ ఉంటుంది. ఆయుర్వేదంలో ఏవైతే మూలికలు చెప్తారో ఏ జబ్బుకది ఆ రకంగా కూడా చేయొచ్చు.
హుహుహు. హ్మ్.
ఇక మరికొంతమందికి ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉందండి అన్నప్పుడు ఈ సాంబ్రాణిని అమ్మవారి దగ్గర పెట్టి పూజ అయిపోయిన తర్వాత అదే సాంబ్రాణి పొగవేసి ఇంట్లో చేస్తారు.
ఆ! హ్మ్.
అంటే ఇన్ని రకాలుగా, అంటే ధనం ఇబ్బంది ఉందా, ధనపరమైనటువంటి మనీ పెట్టి చేయడం ఈ సాంబ్రాణి, అలాగే మనకి అనారోగ్య సమస్య, లేకపోతే మనకి ఒక గురుబలం పెరగాలి, లేదా ఏదైనా మనకి ఒక రక్షణ కోసం ఈ రకంగా మనం చేయవచ్చు ఖచ్చితంగా, అందులో ఎటువంటి సందేహం లేదు.
ప్రతిరోజు. మిరియాలది. హ్మ్. హ్మ్. అంటే ఎవరికి ఏ ఇబ్బందుందో ముందుగానే దాన్ని బట్టి ఈ నవరాత్రుల్లో ఏ రోజు ఏం చేయాలనేది ప్లాన్ చేసుకోవచ్చు.
చేసుకోవడమే. అంటే ఏం లేదు, అమ్మవారి ఎనర్జీని నువ్వు పొందుతున్నావు ఆ పూజ చేసుకుని, అంటే అమ్మవారిని కాపాడమ్మా అని చెప్పి నువ్వు ఎప్పుడైతే ప్రసన్నం చేసుకుంటావో అమ్మవారి లక్షణమే ఆవిడేంటంటే సాంద్ర కరుణ అంటాం.
హ్మ్.
అంటే కరుణ ఆమెకి ఇంకా కరుణే.
అంతే.
అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాంకుశ పుష్పబాణ చాపాం అనిమాది విరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవాని.
హ్మ్.
అంటే కరుణవే అమ్మ, మొత్తం కరుణ, ఇంకోటి లేదు, కరుణా సముద్రం ఆవిడ.
అంతే.
కాబట్టి ఏంటంటే భక్తి శ్రద్ధలతో అమ్మ నీ పాదాలు పట్టుకున్నాను, అమ్మ నువ్వు తప్పితే నాకు ఇంక మరొకరు లేరు అనుకుంటే ఖచ్చితంగా ఆవిడ కరుణిస్తుంది.
హ్మ్. ఇప్పుడు మరి మీరు చెప్పినట్టుగా ఈ నవరాత్రుల్లో అయితే ఈ విధానం. ఒకవేళ నవరాత్రులు కాకుండా నార్మల్ డేస్‌లో అయితే గూడా ఇలా చేయొచ్చు.
40 డేస్ చేసేవాళ్ళు ఉంటారు, 20 డేస్ చేసేవాళ్ళు ఉంటారు.
ఓకే.
నిష్టగా ఒక ఇప్పుడు ఇదే ప్రక్రియని 40 డేస్ చేసేవాళ్ళు ఉంటారు.
<clears throat>
అలాగే ఒక 20 రోజులు అర్ధమండలం, స్త్రీలైతే అర్ధమండలం, ఎందుకంటే వాళ్ళకి 40 డేస్ చేయలేరు, వాళ్ళకి మధ్యలో అడ్డు వస్తుంది కాబట్టి 20-20 రోజులు 2 సార్లు చేస్తారు, మధ్యలో గ్యాప్ ఇచ్చి.
అవును. ఓకే. హ్మ్.
పురుషులైతే 40 డేస్ చేసి కూడా అమ్మవారి అనుగ్రహాన్ని మనం పొందవచ్చు.
ఓకే. గురుగారు, మనకు అమ్మవారి నవరాత్రులు ప్రారంభమయ్యాయి. సాధారణంగా చాలామంది చెప్తూ ఉంటారు, అంటే మనం బయట పైకి హడావిడి చేసి భక్తి చూపించే దానికన్నా అంతరంగా అంటే లోపల మనం భక్తి శ్రద్ధలతో గనక మనం ధ్యానం చేసుకున్నట్లయితే ఎక్కువగా ఫలితం ఉంటుంది అని చెప్పి.
యా, మానసిక పూజ మీరు అనేది.
అంటే మానసిక పూజ కరెక్ట్ అండి.
యా, ఓకే.
నిజంగా మానసిక పూజ చేస్తేనే ఎక్కువగా ఫలితం ఉంటుందా? మరి అలాంటి మానసిక పూజ ఈ టైంలో చేసుకోవచ్చు అంటారా? అసలు ఏ విధంగా చేసుకోవచ్చు? అది అందరికీ సాధ్యపడుతుందా?
యా, చాలా మంచి ప్రశ్న వేశారు.
వాటి గురించి మాట్లాడదామండి.
బట్ యాక్చువల్గా మానసిక పూజ చాలా గొప్పది. కానీ మానసిక పూజ చేసే అంత శక్తి మీకుందా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అసలు అంతవరకు కనెక్ట్ అవ్వగలరా? బాహ్యంగా చేసేదే మనం కనెక్ట్ అవ్వలేము అంత ఈజీగా. అలాంటిది మానసికంగా పూజ చేయాలంటే మొట్టమొదటిగా మీకు అసలు ఆ అమ్మవారి మీద ఎంత నమ్మకం ఉంది, ఎంత పూనిక ఉంది.
అవును.
ఎందుకంటే మీరు చూడండి, మీరు మామూలుగా ఇలా ఒక పుష్పం వేశారు, దానికి కూడా మనసు కనెక్ట్ అవ్వాలి.
అవును.
కానీ మీరు మనసుతో అలా వేస్తున్నట్టుగా ఫీల్ అవ్వాలంటే మీ మైండ్ మొత్తం కూడా, అంటే మీరు ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరే కళ్ళు మూసుకొని ఒకసారి ఒక పుష్పాన్ని ఇలా అనుకోండి, పంచోపచార పూజలో ఓం హం ఆకాశతత్వాత్మనే పుష్పం సమర్పయామి అని అనుకుని అలా మనసులో అనుకుంటే అలా వేస్తున్నట్టు ఫీల్ అవ్వండి, మీకు ఇంకేమీ గుర్తురాదు. ఎందుకు మానసిక పూజ గొప్పదంటారంటే, మీరు మనసుతో చేసేటువంటి ఆ క్రియ ఏదైతే ఉంటుందో అది కంప్లీట్గా ఇంక మిమ్మల్ని వేరే వైపు తీసుకెళ్ళనివ్వదు.
ఓకే.
నేను మీ మనసంతా అక్కడే ఉంటుంది.
అక్కడే ఉంటుంది.
మీరు ఒక ఇమాజినేషన్ చేసుకోవాలంటే మీ మనసు కనెక్ట్ అవ్వకుండా ఇమాజినేషన్ జరగదు.
అవును.
అందుకు మానసిక పూజ గొప్పది అంటారు.
అంటే ఇప్పుడు మనం బయట పూజ చేస్తున్నప్పుడు ఏ విధానం అయితే ఆచరిస్తున్నామో అదంతా మనం డైరెక్ట్‌గా ఫిజికల్‌గా చేయకపోయినా మనసుతో చేస్తున్నామనే భావంతో చేయాలంటారా?
ఎగ్జాక్ట్లీ, ఎగ్జాక్ట్లీ చేయాలి. అయితే ఇక్కడ మీకు అనిపించవచ్చు, కానీ మరి మానసిక గొప్ప పూజ గొప్పదైనప్పుడు మానసిక పూజ చేసుకోవచ్చు కదా అని.
ఓకే. ఆ!
కానీ మీరు బాహ్యంగా చేసేటువంటి పూజ కనెక్ట్ అవ్వకుండా మానసిక పూజ మీకు కనెక్ట్ అవ్వదు.
ఓకే.
ఈ మానసిక పూజ చేసేటప్పుడు మనం ఎలా అయితే ఒక పూజ గదిలో కూర్చున్నాము, అన్నీ ఉన్నాయని చెప్పి చేస్తాము, అలా చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
అయితే ఇక్కడ మీకు అనిపించవచ్చు, ఏమండి మరి అందరూ అలా చేయొచ్చు కదా అంటే, ఇక్కడ శాస్త్రాల్లో బాహ్య పూజ చేయమని చెప్పింది, మానసిక పూజ చేయమని చెప్పింది శాస్త్రం.
చేయొచ్చు. హ్మ్. ఓకే.
ఎందుకంటే ఇప్పుడు మీరు కొంతమంది అంటుంటారు, ఇప్పుడు మీరేమో పూజ గురించి అడిగారు, ఏమిటి దేవుడికి చేస్తేనేనా, మనం దేవుడికి మనం మంచి పనులు చేసుకుంటే సరిపోతుంది కదా, దేవుడికి పూజ చేయాలా అనేటువంటి సందేహం కూడా చాలామందికి ఉంది.
అవును. హ్మ్. అవును. అవును. అంటూ ఉంటారు. హ్మ్. హ్మ్.
ఇక్కడ నేనేమంటానంటే మంచి మనసు ఉంటే సరిపోతుంది, మనం చేయాలా అంటే నేను ఒకటే అడుగుతా, మీకు పిల్లలు ఉన్నారు లేదా మీ తల్లిగారు తండ్రి గారు ఉన్నారు, నేను మంచి మనసుతో వాళ్ళు మంచి కోరుకుంటున్నా అంటే సరిపోతుందా?
హ్మ్.
వాళ్ళకి మరి వండి పెట్టాలి, బాధ్యత ఉంటుందిగా.
బాధ్యత ఉంటుంది గదా! <chuckles>
అంటే ఏంటి, మీ పిల్లలకి మీరు ఇప్పుడు పొద్దున్నే క్యారేజీ కట్టిస్తారు, స్కూల్కి పంపిస్తారు, మళ్ళీ రాగానే వాళ్ళకి ఏదో టిఫిన్.
అవును.
లేదండి నాకు అవన్నీ కాదు, అవన్నీ బాహ్యంగా, కానీ నేను మనసులో వాళ్ళు బాగుండాలని ఎప్పుడు కోరుకుంటున్నా,
హ్మ్. హ్మ్.
<laughs> లేదు.
అవుతుందా?
సిట్యుయేషన్‌ని బట్టి ఏదెక్కడ ఎలా అవసరమో అలా.
నీకు చేయాలనుంది, నీకు హెల్ప్, నీకు టిఫిన్ పెట్టాలనుంది, కానీ నేను పెట్టలేకపోతున్నా.
ఆ! <laughs> కరెక్ట్ కాదు.
అది కాదు. మీరు చేయగలరా లేదా? బాహ్య పూజ చేయగలరా లేదా? చేయలేము. లేదా నేను ఇంకా తారాస్థాయికి వెళ్ళిపోయాను అంటే ఏంటి, మొత్తం మీరు మానసిక పూజకి ఎప్పుడు ప్రిపేర్ అవుతారంటే మనిషి ఈ విశ్వాన్ని మొత్తం బ్రహ్మంగా చూసినప్పుడు, అంటే బ్రహ్మాండం మొత్తం బ్రహ్మమే, ఇంకొకటి లేదు. ఒక వ్యక్తి వచ్చి మీ అంటే మీ మీద అని కదా, ఎవరి మీద అని ఇట్లా మొహం మీద ఉమ్మేసి తిట్టినా కూడా ఆ ఉమ్ములోని ఆ వ్యక్తిలో కూడా బ్రహ్మాన్ని చూస్తూ నవ్వుతూ వెళ్ళిపోగలిగితే అప్పుడు మీరు నిజంగా బ్రహ్మాన్ని చూసినట్టు.
బ్రహ్మము అంటే భగవంతుడు.
అంతేగాని అప్పటికప్పుడు మీకు కోపం వచ్చేసింది,
అసలది సాధ్యపడేదే అంటారా?
అది చాలా ఈజీ, అంత ఈజీ కాదండి. ఇప్పుడు నా వల్ల కూడా సాధ్యం కాదు అది.
ఆ! అవునవును.
మనము ప్రయాణంలోనే ఉన్నాం, అక్కడికి చేరుకోవాలని ఒక జర్నీ.
ఉన్నా. అవును.
నాకు కోపాలు వస్తాయి, ఎవరైనా ఏమైనా సడన్ కోపం వస్తుంది, మళ్ళీ రియలైజ్ అవుతా. అంటే జర్నీలో ఉన్నాం కాబట్టి రియలైజ్ అవుతాం, అరే ఏమిటి ఎందుకు కోపడుతున్నాము, వీళ్ళ తత్వం ఇంతే కదా, మనం అనవసరంగా కోపడ్డామేమో అని మళ్ళీ వెనక్కి తీసుకుంటూ ఉంటాం. వెంటనే మళ్ళీ అయితే జస్ట్ సెకండ్స్.
ఓకే.
మనకి భగవద్గీతలో చెప్పింది ఏంటంటే ఉత్తముల యొక్క కోపం కేవలం సెకండ్సే ఉంటుంది.
ఓకే.
ఇంకొంతమంది ఇంకొంచెం సేపు ఎక్కువ ఉంటుంది, వాళ్ళ మధ్యములు. అధములకి రోజుల తరబడి సంవత్సరాల తరబడి అదే పని. కొంతమంది చూడండి ఇళ్లలో ఎప్పుడో ఏదో జరుగుతుంది పెళ్లిలో, మీకు ఆ రోజు మీ అమ్మ పెళ్లిలో ఇట్లా చేసింది తెలుసా అని 20 ఏళ్ళ తర్వాత కూడా చెప్తుంటాడు.
అవును. ఆ! తోడుతా ఉంటారు. చెప్తుంటారు.
అది అధములు అనమాట వాళ్ళు.
అవును.
అంటే మీరు ఒక విషయాన్ని అవతల వాళ్ళ అజ్ఞానంలోనో లేకపోతే ఏదో తప్పిదం చేసినప్పుడు దాన్నే పట్టుకుని జీవితాంతం వేలబడుతున్నాడంటే వాడు ఇంకా జీవితంలో బాగుపడ్డు.
ఓకే.
ఒక విషయాన్ని వెంటనే వదిలేసేవాడు 100% బాగుపడతాడు లైఫ్లో. ఎందుకంటే ఇది కేవలం అదేదో అవతల వాళ్ళని హింసించడం అని కాదు అక్కడ. ఇక్కడ ఏమవుతుందంటే మీకు ఇంక ఎంతసేపు నెగటివ్స్ పాజిటివ్స్ రెండూ ఉంటాయి లైఫ్లో. ఎప్పుడైతే మనం నెగటివ్ని పట్టుకొని తిప్పుకుంటూ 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 ఉన్నామో అసలు నువ్వు ఎదగడానికి ఏదైతే ఉందో లైఫ్లో అది నువ్వు ఎదగలేవు.
అవును.
ఎప్పటికప్పుడు నువ్వు ఆ నెగటివ్ని, ఆ జరిగిన సంఘటనని వదిలేయగలిగితే you are the winner.
Okay.
కొంతమంది ఎవరికైనా ఏదైనా పెట్టారు, అరే మీకు ఆ రోజు బిర్యానీ తినిపించాను బాగుందంటారు, సంవత్సరం పాటు అడుగుతాడు.
<laughs>
నేను ఒకసారి వెళ్ళానండి, ఒక ఆయన పిలిస్తే, భోజనాన్ని పిలిస్తే, ఆయన అసలు రోజు అదే మాట, ఏమండి నిన్న మనం బిర్యానీ పెట్టాను కదా ఎలా ఉంది, అందులో పలానా నెయ్యి వేసాను బాగుందా, పలానా
కలిసిన ప్రతిసారి.
పలానా ఆ రోజు నేను మీకు ఒక ఫ్లవర్ తెప్పించాను అది ఎలా ఉందండి, ఏమంటే ఒకసారి అడిగితే బాగుంటుంది, ఇన్నిసార్లు అడగకూడదండి అన్న.
అన్నారా మీరు?
ఇంకా నేను అనేసా. ఇంకా అంటే నేనేమన్నానంటే లేదండి యాక్చువల్గా శాస్త్రంలో, అంటే నేను డైరెక్ట్ చెప్పకుండా కొంచెం డిఫరెంట్గా చెప్పాను ఆయనకి, శాస్త్రంలో ఒక విషయం ఉందండి, మనం ఎవరికైనా భోజనం పెట్టాము అంటే మనం అక్కడికే మర్చిపోవాలి, బ్రహ్మంగా భావించి భోజనం పెట్టాలి, వచ్చిన వాడు ఈశ్వరుడు అనే భావంతో భోజనం పెట్టాలి, దానం ఇచ్చినా భోజనం చేసినా.
<chuckles> హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని మీరు ఇప్పటికి 6 నెలలు అయింది, 6 నెలల నుంచి ఇదే క్వశ్చన్ ఏం బాగుందండి అసలు అన్న అంటే, అలాగా సార్ బాగుంది లేదు బాబు, బాగుందని ఇప్పుడు 100 సార్లు చెప్పాను, ఇదే ప్రశ్న నువ్వు కలిసినప్పుడల్లా.
అయ్యో! హ్మ్. చాలా మంది ఉంటారండి నిజంగా ఇట్లా.
<laughs> అంటే వాళ్ళకేంటంటే ఇంకా అది చాలా గొప్ప పని చేశాను.
ఆ!
నిజంగా ఒక వ్యక్తిని పిలిచి అతిథి దేవో భవ అంటూ ఉంటారు.
అవును.
పెట్టడం చాలా మంచిది, కాదనట్లే.
హ్మ్. హ్మ్.
కానీ ఇది ఎక్కడికి వెళ్ళిపోతుందంటే ఆఖరికి చేసిన పూజను కూడా అందరికీ చెప్పుకోవడం.
హ్మ్. ఆ!
నేను పలానా పుష్పాలతో చేసిన వెండి పుష్పాలు తెప్పించి రోజు చేస్తున్నా, రోజు చేస్తున్నా అందరికీ చెప్పుకోవడం.
హ్మ్.
ఇలా చేయకూడదని చెప్తుంది శాస్త్రం.
ఓకే.
అయితే బాహ్య పూజలో నువ్వు బాగా తరించిపోయి నువ్వు ఒక తారాస్థాయికి వెళ్ళిపోయినప్పుడు, విశ్వంలో మొత్తం బ్రహ్మాన్ని చూడగలిగినప్పుడు, అప్పుడు నువ్వు అంతర్గతంగా మానసిక పూజకు నువ్వు అర్హుడు అవుతావు.
హ్మ్. హ్మ్.
అసలు నువ్వు బాహ్య పూజలోనే నువ్వు మనసు పెట్టలేనప్పుడు ఇంకా మానసిక పూజ దాకా వెళ్ళే అంత సీన్ లేదు.
అవును.
బాహ్య పూజలో కూడా మీ మనసు అక్కడ కనెక్ట్ అవ్వాలి.
హ్మ్.
అయ్యి నువ్వు కనుక మానసిక పూజకు వెళ్ళగలిగితే ఇంకా నీకు ఇంక తిరిగి ఉండదు.
కానీ కొంతమంది అసలు నిజంగా బయట అసలు ఏ రకమైన ఆ!
అయితే ఇక్కడ రెండు విషయాలు. ఇప్పుడు ఏ ఏ కంట్రీస్లో నేను ఒక కాల్ మాట్లాడా, ఆయనకి బాగా భక్తి, కానీ సౌదీ కంట్రీస్లో ఉన్నాడు, అక్కడ లేవు, చేయలేని స్థితిలో.
ఓకే. చేయలేరు. ఆ!
అప్పుడు మానసిక పూజ చేసుకో. అంటే నీకు కుదరట్లేదు, మంచం మీద ఉన్నావు, అంటే అనారోగ్యంతో మంచం మీద ఉన్నావు, అవ్వట్లేదు, కానీ భగవంతుడి విపరీతమైన భక్తి, అప్పుడు నువ్వు మానసిక పూజ చేసుకో, తప్పేం కాదు.
హ్మ్. హ్మ్. ఓకే.
కానీ నువ్వు చేయగలిగినప్పుడు అది వేరు. ఇప్పుడు నువ్వు పిల్లలకి నువ్వు వండి పెట్టగలవు, నీ తల్లిదండ్రులు నువ్వు చూసుకోగలవు, చూసుకోవాలి.
హ్మ్.
కానీ చూసుకునే అన్నీ బాగుండి కూడా అది ఇంకొకరికి అప్పచెప్పడమో, లేకపోతే నేను చేయనని ఉండడమో, మనసులో అనుకుంటే సరిపోతుందిగా నా తల్లిదండ్రులు బాగుండాలంటే నువ్వు మనసులో అనుకుంటే సరిపోతుంది, నువ్వు తల్లిదండ్రులు సేవ చేయాలి, నీ కూతురికి కొడుకో నువ్వు నీ బాధ్యతగా నువ్వు చేయాలి.
హ్మ్. ఓకే. అవును. హ్మ్.
ఇక్కడ ఎందుకంటే మనం అసలు పూజ ఎందుకు చేస్తున్నామని ఒక క్లారిటీ రావాలి.
ఆ!
విశ్వాన్ని మొత్తం నడిపించేటువంటి ఆ యొక్క పరమాత్మ మనకి అనుక్షణం కాపాడుతున్నాడు. ఆ కృతజ్ఞతా భావంతో ఆ దేవతా రుణం మనం తీర్చుకోలేము కాబట్టి ఆ దేవతా రుణం తీర్చుకునేటువంటి ఒక పద్ధతి పంచోపచార పూజ కానివ్వండి, షోడశోపచార పూజ కానివ్వండి, 64 ఉపచారాల పూజ కానివ్వండి, ఇవన్నీ మీరు ఈ విశ్వాన్ని నడుపుతున్నటువంటి ఆ యొక్క పరమాత్మని గుర్తించి కృతజ్ఞతను ఆవిష్కరించుకునేటువంటి ఒక పద్ధతి.
హ్మ్. ఓకే. ఓహ్!
కోరికల కోసం చేస్తారు. ఆల్రెడీ శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు చాలా స్పష్టంగా, ఆర్తులు, జిజ్ఞాసువులు, అర్ధకాములు, జ్ఞానులు, నాలుగు విధములైనటువంటి పుణ్యాత్ములు నన్ను ఆశ్రయిస్తున్నారు అర్జున, వారిని ఆయా విధములుగా నేను అనుగ్రహిస్తున్నా అన్నాడు ఆయన.
అవును. హ్మ్. హ్మ్.
నువ్వు దేనికోసం చేస్తున్నావు? నేను అనుగ్రహిస్తున్నా, కాకపోతే నువ్వు ఆ రేంజ్ వరకు అనుగ్రహిస్తున్నా అన్నాడు.
అవును.
అది
ఓహ్! అది మనం ఆ దృష్టిలో పెట్టుకొని ఏ రకంగా ఆరాధించాలనేది చేసుకోవచ్చు.
దృష్టిలో పెట్టుకొని చేయాలి. కోరికే నేను ఉద్యోగం కోసమే చేస్తున్నా, ఉద్యోగం ఇస్తాడు, కానీ నీకు నీ యొక్క జన్మం యొక్క సాఫల్యం ఉద్యోగం ఒకటే కాదుగా, నువ్వు ఈ జన్మ చక్రం నుంచి బయటపడాలి కదా.
హ్మ్. అవును. అంతే.
అది మనం ముందుగా అర్థం చేసుకోవాలి. భక్తితో చేయాలి. మానసిక పూజ చాలా గొప్పదని కాదనట్లేదు, కానీ ఫస్ట్ నువ్వు ఈ స్టెప్ ఎక్కకుండా నువ్వు 10వ స్టెప్ ఆలోచిస్తే కాదు.
హ్మ్. ఓకే. ఇప్పుడు మానసికంగా అంటే పూజ చేస్తున్న భావనైనా ఏదైనా మంత్రము అట్లా ధ్యానిస్తున్నట్టుగా?
మంత్రంతో కలిసినటువంటిది. ఇప్పుడు లలితా అమ్మవారి స్తోత్రాలే ఉన్నాయి.
హ్మ్.
ఓం శ్రీమాత అనుకున్నాం.
హ్మ్.
అప్పుడు చేతిలో మనం కళ్ళు మూసుకొని చేతిలో ఒక ఎర్ర పుష్పం ఏదో పట్టుకున్నట్టు, అక్కడ అమ్మవారు ఉన్నట్టు, మానసిక పూజలో అమ్మవారు డైరెక్ట్గా కూర్చున్నట్టు కూడా మీరు ఇమాజినేషన్ చేసుకోవచ్చు.
ఓకే.
చేసుకొని భక్తిగా నిజంగా అక్కడ అమ్మవారు ఉందని ఇలా అమ్మవారి పాదాల దగ్గర పెట్టుకున్నాను. శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్ఞి అయి నమః, ఓం శ్రీమత్ సింహాసనేశ్వరి నమః, అని చేస్తూ తరించిపోవాలి. మీరు ఆనందపడగలగాలి. అంతేగాని అమ్మ అరగంట సేపు రా, ఇవన్నీ అయ్యేసరికి ఈ అరగంట ఇక్కడ కూర్చునే కంటే ఇంకోటి ఏదైనా చేసుకుంటే నాకు బాగున్నేమో.
హ్మ్.
అసలు దేవుడికి సంబంధించిన విషయంలో నేను మీకు ఒక విషయం చెప్తా చూడండి. మనం జీవితంలో కొన్ని లక్షలు కోట్లు సంపాదించవచ్చు, లేదా మన పిల్లలకి కొన్ని ఏవేవో కొనివ్వచ్చు, ఇంకేవో ట్రిప్పులకి వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు.
హ్మ్. అవును. హ్మ్.
కానీ నువ్వు సమయం ఇచ్చేటువంటి భగవంతుడికి సంబంధించింది ఏదైతే నువ్వు సమయం ఇస్తావో, నువ్వు ఏదైతే పూజాది కార్యక్రమాలు చేస్తావో, ఈ విశ్వానికి అంటే ఈ విశ్వంలో ఉన్నటువంటిది, ఈ యొక్క భూమి మీద ఉన్నటువంటి చరాచర మనుషులకు కావచ్చు, లేకపోతే జీవులకు కావచ్చు, నువ్వు ఏదైతే సేవ చేస్తావో, వాళ్ళకు ఒక మంచి మాటతో వాళ్ళకి నువ్వు ధైర్యాన్ని ఇస్తావో, లేకపోతే వాడికి ఆకలితో ఉన్న వాడికి నువ్వు ఏదో అన్నం పెడతావో, అంటే నువ్వు ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టినా దైవ సేవే, మానవ సేవే మాధవ సేవ అని చెప్తుంది.
హా! హ్మ్. ఓకే. హ్మ్.
లేకపోతే ఒకడు డిప్రెషన్లో ఉన్నాడు, అయ్యో ఉద్యోగం రాదు, వాడికి నువ్వు ఒక మోరల్ ధైర్యాన్ని ఇస్తావు, లేకపోతే నువ్వు వాడిని విపరీతంగా తిట్టావు, అది కూడా ఒక పాపం రూపంలో.
సపోర్ట్. హ్మ్.
ఇవి మాత్రమే నీ వెనకాతలు వస్తాయి.
హుహు.
నువ్వు ఖర్చు పెట్టిన ఇవి, నువ్వు బోల్డ్ అని కోట్ల రూపాయలు సంపాదించేసి ముని మన వాళ్ళకి, కొడుకులకి, కూతుర్లకి ఇచ్చింది ఏది నీ వెంట రాదు.
డబ్బులు. హ్మ్.
అలాగే భూమి మీద ఉంటా, నీ ఆత్మ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయే టైంలో నీకు అర్థమవుతుంది, అరే ఇవేవి నా వెంట రావట్లేదు, ఏమొస్తుంది అంటే నీ పాపం పుణ్యం. ఈ పాపము పుణ్యము నువ్వు చేసేటువంటి ప్రవర్తన, నువ్వు చూపించేటువంటి జాలో ప్రేమో ఆత్మీయతో, వీటి వల్ల పుణ్యం వస్తుంది.
హ్మ్.
చేసే ఉపచారాల వల్ల పుణ్యం వస్తుంది. నువ్వు చూపించేటువంటి ఒక రకమైనటువంటి భావన అవతల వారి మీద కుళ్ళు కుతంత్రాల వల్ల పాపం వస్తుంది. సింపుల్.
అవును.
ఇది నువ్వు అర్థం చేసుకుంటే నువ్వేం వెనకాతలు తీసుకెళ్తున్నావు అర్థమవుతుంది. అలా అని శాస్త్రం ఎక్కడ కూడా నువ్వు సంపాదించొద్దని చెప్పలే, నిన్ను సంపాదించమనే చెప్పింది వేదం కూడా.
హ్మ్.
నువ్వు గనక సంపాదించకపోతే సొంత భార్య కూడా భార్య చూడదట, తల్లి కూడా ఎలగొట్టేస్తుందట.
అవును.
ఒక ఏజ్ వచ్చాక 40-50 ఏళ్ళు వచ్చింది ఇంకా సంపాదించట్లేదు, ఏమిట్రా వీడు పెళ్లి చేసుకోవడం, పోరా నువ్వు బయటకు పో అంటది.
హ్మ్. అవును. అవును.
అంటే తల్లికి అంత అలాంటిది ఉండదని కదా, వాడు బాగుపడాలనే ఉద్దేశంతో ఏదో పిల్లవాడు బయట పంపించాలి, వీడు ఇలాగైనా బాగుపడతాడేమో, వీడు ఇంకా నా పెన్షన్ డబ్బులే తింటున్నాడు, వీడు ఎందుకు పనికి రాకుండా పోతున్నాడు, మొద్దు వీడు ఒక బద్దకస్తులా తయారవుతున్నాడు అంటే బాగుపడ్డం కావాలి కదా.
బాగుపడాలి. హ్మ్. పెంపకంలోనే ఇలా. ఆ!
అంతేగాని అదేదో సంపాదించడం తప్పని చెప్పలే, ధర్మబద్ధంగా సంపాదించు.
హ్మ్. ఓకే.
నువ్వు ఏం చేస్తే నీ యొక్క జన్మ తరిస్తుందో నువ్వు దాన్ని తెలుసుకో, అదే సనాతన ధర్మం.
మళ్ళీ మనం ఈ సంపాదించేది ధర్మంగా సంపాదించకపోయినా ఆ రకంగా కూడా పాపం మూటగట్టుకుంటాం.
ఖచ్చితంగా వస్తుంది.
హ్మ్.
అంటే ఇక్కడ సంపాదన తప్పు కాదండి, నువ్వు అధర్మంగా సంపాదిస్తే తప్పు.
హ్మ్.
ఎలా అంటే ఇప్పుడు ఒక హోటల్ పెట్టుకున్నాడు, ఆయిల్ మంచి ఆయిల్ వాడట్లేదు, దానివల్ల హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి తినేవాడికి.
అవును. హ్మ్.
ఆ పాపం ఆ హోటల్ వాడికి.
హ్మ్.
పాపం పక్కన పెద్ద హోటల్ ఉంటుంది, ఆయన పాపం ఓ 100 రూపాయలు ఇడ్లీ పెడితే ఈయన వాడి కాంపిటేటర్గా వీడు 50 రూపాయలకి ఇడ్లీ అమ్ముతున్నాడు, కానీ అందులో నాసిరకమైనటువంటి వాడుతున్నాడు.
హ్మ్. వస్తువులు వాడుతున్నాడు. హ్మ్.
ఇక్కడ జనాలు రావచ్చేమో, అక్కడికి వెళ్ళేటువంటి 100 మంది వెళ్తే ఇక్కడ 200 మంది రావచ్చేమో, కానీ ఈ పాపం వీడిని పట్టుకుంటుంది.
హ్మ్.
అది ఏదైనా ఏ ఫీల్డ్ అయినా.
ఓకే.
ఇప్పుడు నేనే ఉన్న ఆస్ట్రాలజర్ని, నేను పని కట్టుకొని కావాలని ఆ వ్యక్తికి పూజ ఏమీ అవసరం లేకపోయినా నువ్వు ఈ 1,00,000 రూపాయలు పూజ చేసుకుంటే కానీ నీకు పనికిరాదు, నువ్వు లేకపోతే అమ్మో చాలా పెద్ద గండం ఉందని నేను భయపెట్టేసి మొత్తం మీద వాడికి 4 ప్రిడిక్షన్స్ పాతవేవో చెప్తే వాడిని అమ్మేసి 1,00,000 కట్టేశాడు, ఏదో పూజ చేయించుకున్నాడు ఉదాహరణకి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఆ!
అది ఖచ్చితంగా మనిషిని ఇబ్బంది పెడుతుంది. నేను ఎక్కడో దగ్గర అనుభవించాలి దాన్ని. అంత ఈజీ కాదు మనం అనుకుంటున్నాం.
అవును, ఓకే. ఏ రూపంలో ఇచ్చిందో ఆ రూపంలో ఖచ్చితంగా తిరిగి వస్తూనే ఉంటది.
వడ్డీ పెరుగుతూనే ఉంటుంది. నేను జన్మలు ఎత్తి ఎక్కడ దాన్ని చెల్లించుకోవాలో అది ఈ జన్మలో అవ్వచ్చు, ఆఖరి జన్మ అయితే, లేదా నెక్స్ట్ జన్మ అవ్వచ్చు, ఇంకో 10 జన్మల తర్వాత అవ్వచ్చు. అది ఏమైపోద్ది అంటే తీసుకున్న లక్ష ఒక 100 కోట్లు అయిపోద్ది అక్కడికి వెళ్ళేసరికి. అది ఒకటి తప్పించలేడు. కర్మ వదలదు. మీ నీడైనా మిమ్మల్ని వదిలేస్తుందేమో, మొత్తం లైట్లు పెడితే కర్మ ఎక్కడ వదలదు.
ఇలాంటివన్నీ వింటే అలర్ట్ అవ్వాలనిపిస్తుంటుంది.
సత్యం అవన్నీ నిజమైనటువంటి సత్యాలు, అది అర్థం చేసుకోవాలి.
ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.